Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి సైజులో మంచి హుషారుతో సేద్యం చేస్తున్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఇవి సేద్యం పనులకు గాను అలాగే గిరక బండ్ల పోటీలకు గాను పక్క గ్యారెంటీ అట. ఫ్రెండ్స్, మరి ఈ మధ్యనే రీసెంట్గానే మరి మండల స్థాయి గిరక పోటీల్లో కూడా మంచి బహుమతి సాధించాయని చెప్పారు మనకైతే రైతు మహేందర్ గారు. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా కేట్దొడ్డి మండల్ ఎర్రసాందొడ్డి గ్రామం నుంచి రైతు మహేందర్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి పనితనము అలాగే గిరక బండ్ల ప్రదర్శన చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు వారైతే. ఫ్రెండ్స్, మరి వీటి రేట్ వచ్చేసి వీటి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు కానీ చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇది కూడా ఫిక్స్ కాదంటే బేరానికి వచ్చి ఖచ్చితంగా తగ్గుతామని చెప్పారు. ఫ్రెండ్స్, మరి సీమ ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు మహేందర్ గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఐదు పదహైదు సున్నా నాలుగు ఎనభై రెండు అరవై తొమ్మిది, నైన్ ఫైవ్ వన్ ఫైవ్ మరి zero four eight two six nine number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి. మంచి స్పీడ్ ఉన్న ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి అలానే మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.